అనిరుద్ గారు మాత్రం మొత్తానికైతే ఇంతకు ముందు సినిమాకి కొట్టిన మ్యూజిక్కే దీనికి కొట్టి అయితే దొరికిపోయారనమాట. అదేంటో కూడా చెప్తాను. Welcome to the trailer review of Madharaasi movie. మన ఏఆర్ మురుగదాస్ గారు శివకార్తికేయన్ గారి కాంబినేషన్లో మూవీ వస్తుందని తెలుసు, కానీ ఇంత భారీ యాక్షన్ ఉండబోతుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అందులోనూ శివకార్తికేయన్ గారి క్యారెక్టరైజేషన్ చూస్తే కనుక ఒక్కసారిగా గజనీ మూవీ అయితే గుర్తొచ్చింది. అంటే అతను పావు గంటకు ఒకసారి అనుకుంటా మర్చిపోతాడు, కానీ ఈయన మాత్రం అనుకున్నది ఎంతకైనా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మరీ సాధించుకొస్తాడని చెప్తుంటేనే అర్థమైపోతుంది. అంటే బాడీ నార్మలే కానీ ఆయన చేయబోయే పనులు మాత్రం చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉండబోతున్నాయని అయితే అర్థమవుతుందన్నమాట ట్రైలర్ చూస్తూ ఉంటే. ఇక మురుగదాస్ గారి మూవీ అంటే డిఫరెంట్ కాన్సెప్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇందులో ఏ కాన్సెప్ట్ని తీసుకొస్తున్నారని అయితే మనం వెయిట్ చేసి చూడాల్సిందే. కానీ ఇందులో హీరో కంటే కూడా విలన్ క్యారెక్టరైజేషన్ ఖచ్చితంగా పవర్ఫుల్గా ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు తుపాకీ మూవీలో చూసాం కదా, విజయ్ గారికి ఆపోజిట్గా విద్యుత్ జామ్వాల్ గారు ఎలా నటిస్తారు ఏంటి అని చెప్పి. సో మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ సినిమాతో అయితే వస్తూ ఉన్నారు. మొత్తం అంతా కూడా మనకి ఫైరింగ్ అలాగే నేషనల్ సెక్యూరిటీ ఇవన్నీ కలిపి అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో మరి మురుగదాస్ గారి కాన్సెప్ట్, అలాగే మరి శివకార్తికేయన్ గారి యాక్టింగ్, అనిరుద్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ కలిపి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. మరి సెప్టెంబర్ ఫిఫ్త్న అయితే విడుదలవుతూ ఉందన్నమాట. చూద్దాం ఈసారి మరి మురుగదాస్ గారు ఏ కాన్సెప్ట్తో వస్తున్నారు ఏంటి అని చెప్పి. ట్రైలర్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్లారని తెలుస్తూ ఉంది. మరి మన అనిరుద్ గారు సేమ్ ట్యూన్స్ కొట్టిందైతే మాత్రం డాక్టర్ వరుణ్ అని చెప్పి ఒక మూవీ అయితే ఉంది. అదేనండి వరుణ్ డాక్టర్, అది కూడా శివకార్తికేయన్ గారిదే అనమాట. సో సేమ్ మ్యూజిక్కే మనకి ఇందులో వినబడినట్టయితే అర్థమైపోతుంది. చూద్దాం మరి ఇంకా మ్యూజిక్ సాంగ్స్ అవన్నీ ఎలా ఉంటాయి అనేది మనకి మూవీలోనే తెలిసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.